అందరికి శనార్థి. ఇక మీ నర్సన్న రానే వచ్చుడు. ఇవాళ మంచి మంచి వార్తలు పట్టుకొని వచ్చిండులా. మరి ఆలస్యం ఎందుకు, ముందుగా అయితే మరి ఇక పోదాం పది వార్తలకు. ఇక mlc kavitha నీ దండం పెట్టి వాయ్య మందు దందా కేసులో ఇరుక్కున్నందుకు ఇక ఈ కేసు చల్లకుండా నానబెట్టి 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 పాయ నిన్న ఇక మరి బంజారా హిల్స్లో ఇక అరెస్ట్ చేసిరు ఈడీ అధికారులు. ఇక గొర్ర గొర్ర గుంజుకపోయారు ఢిల్లీకి. ఇక గుంజుకపోతుంటే ఊకుంటాడా? అన్నో దిక్కు బావో దిక్కు తలిగి ఇక మరి హరీశం అయ్యా శరానికి వచ్చిండు. ఏమంటున్నావు ఇందాం పై. ఇక నిన్న మొన్నటి దాకా బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అని కాంగ్రెస్ వాళ్ళు గుంటక పురాణం పెట్టినందుకు kavithaను అరెస్ట్ చేసిర్రా, లేకపోతే బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళు రాసుకున్న ఒప్పందము డేటు అయిపోయిందని అరెస్టు చేసిర్రా, లేకపోతే తీరా పార్లమెంటు ఎలక్షన్లలో జనాల దృష్టి మలుపుకుంటందుకు తప్పు చేసిన kavithaను అరెస్టు చేసి బీజేపీ వాళ్ళు మొగోళ్ళురా అని జనాలతోటి అనిపించుకుంటందుకు అరెస్టు చేసిర్రా. మరి 2 ఏళ్ల నుంచి kavithaను అరెస్టు చేయండి మొత్తమే పట్టించుకోలేంది, తీరా ఇప్పుడే ఈడీ రావడం ఏంది, వెనకాల మోడీ రావడం ఏంది అని గగ్గోలు పెడుతుర్రులా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. ఇక నిన్న kavithaను ఈడీ వాళ్ళు అరెస్టు చేసి ఢిల్లీకి తీసుకుపోతుంటే బావా హరీష్ రావు అన్న కేడి రాములన్న వచ్చి ట్రాన్సిట్ నోటీసులు ఇవ్వకుండా ఎట్లా అరెస్ట్ చేస్తారు మా kavithaను అని ఇక ఈడీ వాళ్ళతో తగ్గపోలే పంచాయతీ పెట్టుకుంటే ఇక kavithaను అరెస్ట్ చేసి ఢిల్లీకి మా వర్కపోయాడనుల్లా ఈడీ అధికారులు. ఇగో హరీష్ అన్న శరానికి వచ్చి ఏమో అంటుండు చూడు ఒకసారి.
ఒక దౌర్జన్యపూర్వకంగా ఇవాళ kavitha గారి అరెస్ట్ జరిగింది. ఇది గతంలో కూడా జరిగింది, మీరు అందరు చూస్తున్నారు. మా మంత్రులు గంగుల కమలాకర్ కానీ ఇతర మంత్రులు, మా పార్లమెంట్ సభ్యులు, మా శాసనసభ్యుల మీద కూడా ఇలాంటి ప్రయత్నాలు జరిగినాయి. అటు ఈడీ కేసులు, ఇటు రాష్ట్ర ప్రభుత్వ అక్రమ కేసులు, ఇలా అనేక రకాల మా పార్టీ నాయకుల మీద కూడా కుట్ర జరిగింది. ఒకవైపు మా ఎమ్మెల్యేలను కొనుగోలు చేసే ప్రయత్నం కూడా ఇదే బీజేపీ నాయకులు చేసిన విషయం కూడా మనందరికీ తెలుసు. అంటే ఇది ఒక రకంగా రాజకీయంగా మా మీద కక్ష సాధింపు చర్యలకు పాల్పడతా ఉన్నారు. ఎందుకంటే ఇదంతా కూడా ఒక కక్షతో చేస్తున్నటువంటిదే తప్ప ఇంకోటేం కాదు. ఈ అప్రజాస్వామిక చర్యలకు నిరసనగా ఈరోజు kavitha గారి అరెస్టుకు నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేపు అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేయాలని చెప్పి పార్టీ పిలుపునిస్తా ఉంది. ఎందుకంటే ఈరోజు ఈ అరెస్ట్ అనేది కేవలం రాజకీయంగా ప్రేరేపితమైంది. ఒక సంవత్సరంన్నర కింద kavitha గారిని విట్నెస్ కింద నోటీస్ ఇచ్చారు. ఏడాదిని అర్థం తర్వాత ఇవాళ అక్యూజ్డ్ కింద మేము అరెస్ట్ చేస్తున్నామంటారు. అంటే ఏడాదిని అర్థం ఏం చేసిండ్రు మరి మీరు? ఈ 1.5 ఇయర్ నుంచి ఏం చేసిండ్రు? రేపు పార్లమెంట్ ఎన్నికల నోటిఫికేషన్ వస్తే ఇవాళ అరెస్ట్ చేయడం అనేటువంటిది ఇది పూర్తిగా రాజకీయ దురుద్దేశంతో ఒక కుట్రతో చేసినటువంటిదే తప్ప ఇంకోటేమీ కాదు.
మీరు టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా మార్చుకున్నాకనే మీ పార్టీకి అడుగడుగున గండాలు ఎదురవుతున్నట్టు హరీష్ అన్న. ఏంది ఈ గందరగోళము, పాడుబడ తిన్నకూడి పెయ్యి పట్టకుండా.
ఇక కవితను ఏమంతా అరెస్ట్ చేసిర్రో ఈయన దండం పెట్టి బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలు అగ్గి మీద గుగ్గిరమై ఇంత తెగుతుర్రు ఆ భూమికి. ఇక మరి వీళ్ళ రచ్చ ఏందో చూద్దాం పరి మనం కూడా. కుర్రకాకి ఏం తెలుసు ఉండేలు దెబ్బ అన్నట్టు బీజేపీ వాళ్ళ పలుకుబడి గియ్యాల తెలిసి వచ్చిందటనుల్లా బీఆర్ఎస్ వాళ్లకు. ఇక రావణాసురుడు వచ్చి సీతను ఎత్తుకుపోయి లంకలో దాచినట్టు ఈడీ వాళ్ళు వచ్చి కవితను తీసుకుపోయి జైలు పెట్టినందుకు ఇగో గిట్లా అనుకొస్తుర్రుల్లా బీఆర్ఎస్ లీడర్లు ఇందాంపారి.
నిర్దోషి అయినటువంటి ఎలాంటి తప్పు చేయని నాయకురాలపై కేవలం ఈ దేశంలో ఈడీలు సిబిఐలు పనిచేస్తున్నాయా అంటే కేవలం ప్రాంతీయ పార్టీల నాయకులపైన, ప్రతిపక్ష నాయకులపైనే పనిచేస్తా ఉన్నాయి. ఇవాళ బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఎక్కడా కూడా ఈబీసీడీఐలు తన మూతికి ప్లాస్టర్ వేసుకొని పనిచేస్తా ఉన్నాయి. కానీ ఇవాళ నిర్దాక్షిణ్యంగా హఠాత్తుగా ఇంటిపైకి దాడి చేసి ఇవాళ ఎలాంటి తప్పు చేయని నాయకురాల్ని ఇవాళ ప్రజల ముందు ఏదో తప్పు చేసినట్టుగా చూయించాలనేటువంటి ఏదైతే కుట్ర జరుగుతా ఉందో, మాకు ఇప్పుడు సమాధానం వచ్చింది ఏంటంటే ఇవాళ దేశ వ్యాప్తంగా ఈడీలు, సిబిఐలు, రాజ్యాంగబద్ధ సంస్థలు ఎక్కడైనా పనిచేస్తున్నాయి అంటే అది కేవలం ప్రాంతీయ పార్టీల పైన కాంగ్రెస్, బీజేపీ కుమ్ముక్కై ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రంలో బలమైన ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి మా నాయకురాలైనటువంటి కేసీఆర్ గారి బిడ్డ కవితక్క గారు ఒక నిప్పు లాంటి వ్యక్తి. ఇవాళ కడిగిన వజ్రం లాగా ఏదైతే ఆమెపై అభియోగాలు మోపుతా ఉన్నదో, ఈబీసీడీఐల పేరు మీద తన ఇంటిపై దాడులు చేయిస్తా ఉన్నారో ఖచ్చితంగా ఆమె ఎదుర్కోవడానికి సిద్ధంగానే ఉంది. కానీ ఇవాళ ఈ ప్రభుత్వం మోడీ సూచనల మేరకు, అమిత్ షా ఆలోచనల మేరకు అరెస్టు చేయాలని పనిచేస్తే ఉస్మానియా నాయకత్వానికి దేశవ్యాప్తంగా ఆమెకు ఆదరణ పెరుగుతుందని, ఇవాళ ఆమె నాయకత్వాన్ని అణచివేయాలని, ఆమె నాయకత్వాన్ని బలపరుస్తూ వేలాది మంది మహిళలు ఇవాళ తరలి వచ్చి నాయకులుగా ఎదుగుతున్నందుకు చూడలేకనే ఇవాళ మోడీ గారు ఈడీ సిబిఐలను పంపించి ఇవాళ కేంద్రంలో ఉన్న కాంగ్రెస్ తో కుమ్ముక్కై, కేంద్రంలో ఉన్న బీజేపీ, రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ రెండు కుమ్ముక్కై ఇవాళ నిజాయితీగా నాయకురాలపై ఈబీసీడీఐలతో దాడి చేయడం నిజంగా చాలా బాధాకరం.
ఏమో అన్న, కుమ్ము చెప్పుకునేందుకు గూడూరు పోతే ఏడూళ్ళ కుమ్ము ఎదురుగా వచ్చింది అన్నట్టు ఇంకా మీరు kavitha అరెస్టు అయినందుకే గింత ఆయాసపడుతుర్రు. రేపు రేపు ఫోన్ ట్యాపింగ్ కేసులో కేటీఆర్ అన్న కూడా ఇరుక్కుండని తేలిపోయిందటగానే ఇంకా ఆయాల కేటీఆర్ను అరెస్టు చేసి పడకపోతుంటే ఎంత అల్లాడిపోతారో ఏమో అన్న అని ఒకటే గుసగుస పెట్టుకుంటున్నారట జనాలు. ఇక 100 రోజులలో మేము 6 గ్యారెంటీలను అమలు చేసినాం, మా రామసక్కదనంగా చేసుకొచ్చినాం, మమ్మల్ని ఏలు పెట్టి చూపించే మొగోడే లేడు అనుకొస్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు. ఇక మరి వాళ్ళు అట్లా అంటే ప్రతిపక్షాల వాళ్ళు ఏమంటారు అంటే ఇగో గిట్లా అంటారు ఇందాం పని. ఇగో 100 రోజులల్లా మేము జనాలకు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చినాం అని పిసిసి అధికార ప్రతినిధి చరణ్ కౌశిక్ చెప్పుకొస్తుండ్రులా. ఇందా పారి ఏమంటుండో.
500 రూపాయలకే సిలిండర్ ఇస్తా ఉన్నాం. ఆర్టీసీలో బస్సులలో ఇప్పటి వరకు 28 కోట్ల మంది మహిళలు ఉచిత బస్సు ప్రయాణం చేసిరు. అదే కాకుండా గృహజ్యోతి కింద 200 యూనిట్ వరకు ఉచిత విద్యుత్ ఇస్తా ఉన్నాం. అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ప్రతి నియోజకవర్గానికి 3500 ఇండ్లు ఇవ్వాలని చెప్పేసి మొన్ననే భద్రాచలంలో ముఖ్యమంత్రి గారు ప్రారంభించడం జరిగింది.
ఆగాగే ఓ చరణ్ కౌశిక్ అన్న, నువ్వు గిట్లా చెప్తే ప్రతిపక్షాలు ఏమంటుర్రో ఇరికేనా అన్న? మహిళలకు ప్రతి నెల 2500 ఇస్తా అంటే ఇయ్యలేదట. 500కే గ్యాస్ బుడ్డి 100లో ఒకరిద్దరికే వస్తుందట. రైతు భరోసా ఎకరానికి 15,000 రాలేదు. కౌలు రైతులకు ఎకరానికి 15,000 రాలేదు. ఇల్లు లేని వారికి ఇంటి స్థలము 5 లక్షలు రాలేదు. 10 లక్షలు రాజీవ్ ఆరోగ్యశ్రీ బీమా పాతదే ఉందట. ప్రతి ఇంటికి 200 యూనిట్ల ఫ్రీ కరెంటు 100లో ఒకరిద్దరికే వస్తుందట. ఉద్యమకారులకు 250 చదరపు గజాల ఇంటి స్థలం రానే రాలేదట. విద్యార్థులకు 5 లక్షల విద్యా భరోసా కార్డు రాలేదట. ప్రతి మండలంలో తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూల్స్ ఊసేలేదట. చేయూత కింద 4,000 పింఛన్ రాలేదట. వ్యవసాయ కూలీలకు ఏడాదికి 12,000 రాలేదట. ఇంకా మీదంగా మిగతా 420 హామీల గురించి ఊసే లేదు అని ఒకటే ప్రతిపక్షాలు లొలి పెడుతున్నాడు. కానీ చూడాలా మరి ఇక రేపు రేపు మరి పార్లమెంట్ ఎలక్షన్లలో జనాలు ఎటు మళ్తారో ఎటు దిక్కు ఒరుగుతారో అర్థం కాని వ్యవహారం ఉందుల్లా. కుక్కకు నెయ్యి అరగదు అన్నట్టు పాపం ఈ కేశినేని మాటలు విన్నాక నారా చంద్రయ్యకు గదే చంద్రబాబుకు ఓ అమ్మ జీర్ణమే అవుతలేదు అటనురా. ఏం తిన్నా ఎక్కడ బిగరు ఏం బిగరు. ఇక చూద్దాం పారి మరి ఏం కథ. ఓ కేశినేని నాని అన్న, చంద్రబాబు మీద 3 లక్షల మెజారిటీతో గెలుస్తా అన్నమాట నిజమేనా?
అంటే నిజంగా అవినీతి చేసి 100 కోట్లు పెట్టి టికెట్ కొనుక్కుని మళ్ళీ ఇక్కడికి వద్దామని వసంత కృష్ణప్రసాద్ ప్రయత్నిస్తున్నాడు. ఇంతవరకు సీటు కూడా అనౌన్స్ చేయలేని పరిస్థితిలో టీడీపీ ఉంది. అది వాళ్ళ పార్టీ యొక్క దుస్థితి. విజయవాడ ప్రజలు నన్ను 3 లక్షలు గెలిపిస్తారు. గెలిపిస్తారా? చంద్రబాబు వచ్చి నుంచుంటే నన్ను విజయవాడ ప్రజలు 3 లక్షలతో గెలిపిస్తారు. నన్ను విజయవాడ ప్రజలు 3 లక్షలతో గెలిపిస్తారు. చూసాం కదా 2019లో ఆయన పనికిమాలిన కొడుకు లోకేష్ పక్కన మంగళగిరి నుంచి ఓడిపోయాడు. ఆఫ్టర్ ఆల్ అతను నా ముందు ఓడిపోయిన ఒక ఎమ్మెల్యే అభ్యర్థి మాత్రమే. కొడుకునే గెలిపించుకోలేకపోయాడు ఆ రోజు ముఖ్యమంత్రి కూడా చంద్రబాబు నాయుడు. ఇవాళ ఏం చేస్తాడు? అందుకే ఆయన్నే రమ్మంటున్నాను. ఆయన వస్తే 3 లక్షల మెజార్టీతో నేను గెలుస్తున్నాను. విజయవాడ ప్రజలు గెలిపించుకోవడం రెడీగా ఉన్నాను.
ఇన్నారులా మైలవరం రైతు బజారు ప్రారంభోత్సవంలో పాల్గొన్న కేశినేని నాని ఇక చంద్రబాబు వచ్చి నాపై విజయవాడలో పోటీ చేసిన నేను 3 లక్షల మెజార్టీతో గెలుస్తా, గెలిచి తీరుతా అని చెప్పుకొస్తుండుల్లా. ఇక కొడుకునే గెలిపించుకోలేని చంద్రబాబు ఇప్పుడు నన్నేం చేస్తాడు అన్నట్టుగా మాట్లాడుతుండుల్లా కేశినేని నాని. ఇక మరి నాని మాటలు విన్నాక కుమ్మర పురుగుకు మన్ను వంట పట్టదు అన్నట్టు చంద్రబాబుకు ఎంత మనాది నిండుకుంటుందో ఏమోనుల్లా మనసులా అని ఒకటే బెంగ పెట్టుకుంటున్నారట తెలుగు తమ్ముళ్ళు. ఎటువైనా మన వార్తలు ముద్దుకున్నాయా? ఇక రేపు కూడా గిదే చేయాలకు వస్తా. అంతవరకు దాకా మీరు ఏం చేయాలి చూస్తూనే ఉండాలి mana telangana tv. ఉంటా అందరికి శరణార్థి, నమస్తే.